మీ అబ్బాయి ఏమన్నా తెలిసిందారా వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ అడిగాను ఎవరి దగ్గరికి వెళ్ళలేదంట ఇక్కడ ఏమన్నారు కంప్లైంట్ ఇచ్చాం సిఏ గారు వస్తారు వెయిట్ చేయబోగారు వాడన్ని విషయాలు నీతోనే కదా పంచుకుంటాడు అలాంటిది నీకు కూడా చెప్పకుండా వెళ్ళాడంటే

తన ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను రేపు ఆఫీస్లో నేనే సారీ చెప్తాను ఆఫీసా అసలు ఇంత జరిగాక నేను ఏ మొహం పెట్టుకుని వస్తారా ఆఫీస్ కి ఛాన్స్ ఏ లేదు సారీ చెప్తా అని చెప్పకుండా సిగ్గుపడతావేంట్రా పేపర్ ఏంటి ఏం లేదురా ఏంటది మాటలు రావని ప్రిపేర్ అయ్యా ప్రిపేర్ అయ్యావా నా బాబే ఏం ప్రిపేర్ అయ్యవరాయన నిన్న పార్టీలో అందరి ముందు నీకు చీప్ గా మాట్లాడాను నన్ను క్షమించేసిందు లైఫ్ లో ఫస్ట్ టైం మందు తాగాను అందుకే నా లేను నిన్నటి నుంచి నా మనసు మనసులో లేదు నీ గ్యాపగానే నెమరు వేసు నెమరు వేసుకుంటున్నావా నెమరు ఈ పదం ఇంకా వాడకంలో ఉందా బాబు అరే

అందులో కొన్ని ఎపిసోడ్స్ నీకు నచ్చొచ్చు కొన్ని నచ్చకపోవచ్చు కేవలం ఒక్క ఎపిసోడ్ నచ్చలేదని చెప్పి మొత్తం సిరీస్ చూడడం మానేస్తామా నో రైట్ సింధు యు నో వన్ థింగ్ లైఫ్ ఇస్ ఆల్ అబౌట్ మూవింగ్ ఆన్ సారీ ఎలా ఉంది సతీష్ కొంచెం వేడిగా ఉంది సార్ జాగ్రత్త

Απάυλεντε είναι πίνκα, γκαρντ φασ! Νενίστα, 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 సింధు ఫస్ట్ టైం తాగాను అది నా ఎమోషన్ ట్రిగర్ చేసింది అలా అందరి ముందు అనడం తప్పే నేను సారీ చెప్దాను వచ్చాను బట్ యాక్చువల్లీ ఏమైనా అనే వర్డ్ తీసేసి చెప్పు అప్పుడు వింట సింధు నేను ఫస్ట్ టైం తాగాను అది నా ఎమోషన్ ట్రిగర్ చేసింది అలా అందరి ముందు అండం తప్పే నేను సారీ సింధు సింధు పాపమే త్రీ డేస్ నుండి బ్రతిమలుతున్నాడు మాట్లాడచ్చు కదా అబ్బాయిలు బ్రతిమలాడితే క్యూట్ గా ఉంటారు కదా అమ్మాయిలందరూ గా ఉంటారు కదా 잡을배추 신두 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 యాక్చువల్లీ నీతో హాలిడేకి వెళ్ళాలని ఉంది వాట్సే ఏంటి హాలిడేనా ఎక్కడికి సింధు మన ఇద్దరు రిలేషన్షిప్ ని నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్దామా యా నేను కూడా అదే అనుకుంటున్నా మన ఇద్దరం కలిసి ఆఫీస్కి వెళ్ళేలా ఈవినింగ్ నువ్వు మీ ఇంటికి నేను మా ఇంటికి కాకుండా ఇద్దరూ ఒకే ఇంటికెళ్ళాలా ట్వంటీ ఫోర్ అవర్స్ పక్కపక్కనే ఇలా దగ్గరగా ఉండేలా పెళ్లివెన్ నువ్వు పెళ్ళన్నావా నువ్వు లివ్ అన్నావా లివ్ నేన్ సింధు నేను చెప్పింది మన ఇద్దరు హ్యాపీగా పెళ్లి చేసుకుని ఒకే ఇంట్లో ఉందామని ఒకే ఇంట్లో ఉండడానికి పెళ్ళెందుకు అందుకే కదా లివెన్ సింధు మా అమ్మ నాకు సంబంధాలు చూస్తున్నారు మన ఇంట్లో చెప్పి పెళ్లి చేసుకున్నావు సింధు స్టాప్ ఇట్ శ్రీ అప్పుడే పెళ్లి ఏంటి కొన్ని రోజులు లవ్ ఫేజ్ ఎంజాయ్ చేద్దాం లెట్స్ గెట్ ఇన్ టు లివ్ మళ్ళీ లివ్ ఇన్ ఏంటి సింధు జస్ట్ ఇమాజిన్ శ్రీ లివ్ లో మన ఇద్దరువే ఉంటాం పెళ్లిలాగా రిస్ట్రిక్షన్స్ ఉండవు మనకి కావాల్సినంత ఫ్రీడమ్ ఉంటుంది ఒకరి గురించి ఒకరు పూర్తిగా తెలుసుకోవచ్చు దానివల్ల మన లవ్ ఇంకా స్ట్రాంగ్ అవుతుంది ఇలా పెళ్లి కాకుండా కలిసి ఉంటే ఇద్దరు కలిసి ఉండాలంటే కావలసింది పెళ్లి కాదు ప్రేమ సరే నాకు ఆలోచ కొంచెం టైం కావాలి త్వరగా వేసి చెప్పు నేను వెయిట్ చేస్తుంటా ఇ గాడి బౌలింగ్ లాగా ఈ పిల్ల కూడా ఏం అర్థం కావట్లేదా

వైజాగ్ సంబంధం వాళ్ళు ఇంట్రెస్ట్ గానే ఉన్నారు పిన్ని మానకు సెట్ అవుతుందో లేదో చూడాలంతే లివినా మా నా మాకు ఎప్పుడు కాదు అన్నాడు పెన్ని ఇప్పుడు పెళ్లి చేసుకోరా అన్నా సరే అమ్మా అంటాడు సరే పిన్ని ఉంటాను అమ్మా మీకు లివిన్ గురించి తెలుసా లివినా లివిన్ అంటే పెళ్లి కాక ముందే ఒక అబ్బాయి అమ్మాయి కలిసి ఒకే ఇంట్లో ఉంటాం అంటే ఒకరికి అద్దం చేసుకోవడరికి బాబా బాబా సతీష్ గారు అతనా ఒక అమ్మాయ తోటి లివింగ్ లో ఉందాం అనుకుంటున్నాడు నా ఒపీనియన్ అడిగాడు ఎలాంటి విషయాలు నాకు ఇంత తెలుస్తా అమ్మా శుభ్రంగా పెళ్లి చేసుకోకుండా వాడికి పోయే కాలరా నా చెట్టు దొరకని వడ్ని చెప్తా సంగతి హ్మ్మ్ మల్లెపూలు మల్లెపూలు చాలా ఇంట్రెస్టింగ్ మొత్తం మాత్రం అడగద్దు రే శ్రీ హై ములక్కాయ ఆంటీ మీరు రైమింగ్ అనుకోకపోతే ఒక మంచి మాట చెప్తా వెళ్ళేటప్పుడు ఒక ములక్కాయలు ఓ బుట్ట మల్లెపూలు పట్టుకెళ్ళిపోతా పురుగింటి మంగళ గౌరి వేసుకున్న పూలు చూడు ఎదురుంటి పిన్ని గారి ములక్కాయ చూడు ఏమంటారు బేదవా సతీష్ ని మల్లెపూలు కావాలంట్రా నీకు